ఉన్నది, ఒకరికి ఒక కిలో బంగారం ఉన్నది. ఆ బంగారము ఉన్న వ్యక్తి ఎలా ఉంటాడు? సంతోషంగా ఉంటాడు. ఆయనను వెంబడిస్తుంటాడు. ఆ బంగారం వదిలిపెట్టిన అన్నప్పుడు గాయం కలుగుతుంది. నీకు అన్ని కలిగి ఉండాలి, నీవు లోకంలో ఐశ్వర్యవంతునిగా ఉండాలి. దేవుని బిడ్డలు ఎవరు కూడా దరిద్రులు ఉండడానికి వీల్లేదు పిల్లలు. మంచి వస్త్రాలు ధరించుకోవాలి, మంచి ఆభరణాలు ధరించుకోవాలి, లోకంలో రాయల్గా బ్రతకాలి. క్రైస్తవుడు అనేవాడు ఎవరు కూడా బీదవాడు ఉండడానికి వీల్లేదు. కష్టపడాలి, బాగా కష్టపడాలి, సంపాదన చేయాలి. కుటుంబంలో పిల్లలకు కానీ ఏది కొదవలేకుండా వారికి సమృద్ధిగా ఇచ్చేవారిగా ఉండాలి. హల్లెలూయా. అలా ఉంటూనే ఇవెవ్విటి మీద కూడా అంత మమకారాన్ని పెంచుకోవద్దు. హల్లెలూయా. ఇవన్నీ నాకు అవసరమే, కానీ వీటిని బట్టి నేను యేసయ్యను వెంబడిస్తాను అనుకోవద్దు. ఒక యవనస్తుడు, ధనవంతుడైన యవనస్తుడు వెంబడిస్తూ ఏం చేశాడు? నేను పరలోకంలో ఎవడు గొప్పవాడు అన్నప్పుడు యేసయ్య చెప్తాడు, నీ ఆస్తి నమ్మి బీదలకి అప్పుడు తర్వాత నన్ను వెంబడించిన గొప్పవాడికైతే అన్నప్పుడు వాడు ఏం చేసినాడు? మీకు మిగులు ఆస్తి గలవాడు కనుక వాడు వ్యసన పడుచు అక్కడి నుండి జంప్ అయిపోడు. మళ్ళీ ఇక అడ్రస్ లేకుండా పోయాడు. ప్రభునందు ప్రియులారా, ప్రభు అట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు క్రైస్తవ సమాజంలో. ఆ విషయాలన్నీ మనకు మరి మత్తయి సువార్తలోనే 19వ అధ్యాయంలో మరి 16 నుంచి 22 వచనాల వరకు మనం చూస్తాం. ప్రభునందు ప్రియులారా, వాడు వ్యసనపడి వెళ్ళిపోవడానికి గల కారణం ఏంటంటే, వాడు యేసయ్యను వెంబడిస్తున్నాడు, కానీ వాని దృష్టి అంతా వాని ధనం మీదనే ఉంది, వానికి ఉన్న ఆస్తుల మీద ఉంది. యేసయ్య ఇది తెలుసు, ఆయన హృదయ పరిశోధకుడు కాబట్టి ఆయన ఏం చేసిండ్రు? యేసయ్య నీకు ఉన్న ఆస్తి అంతా బీదలకు ఇచ్చేసి నన్ను వెంబడించమన్నప్పుడు, ఇప్పుడు ఆయనను వెంబడించాలంటే మనల్ని మనం ఉపేక్షించుకోమన్నాడు. మనకున్నది కూడా ఉపేక్షించుకోవాలి. హల్లెలూయా. ఇది నాది కాదన్నట్టుగా ఉండాలి. అందుకే యేసయ్య అన్నాడు, భార్యలు కలిగిన వారు భార్యలు లేనట్టుగా అన్నాడు. హల్లెలూయా. ఆస్తులు కలిగిన వాళ్ళు ఆస్తులు లేనట్టుగా. ప్రభునందు పిల్లరా, మనం ఎప్పుడైతే బ్రతుకుతామో అప్పుడు మనము తప్పిపోయే పరిస్థితి ఉండదు పిల్లలు. ఈనాడు పిల్లలను బట్టి తల్లిదండ్రులు తప్పిపోతున్నారు, తల్లిదండ్రులను బట్టి పిల్లలు తప్పిపోతున్నారు, సమాజమును బట్టి విశ్వాసులు తప్పిపోతున్నారు. అరే ఎలాగైనా ఉండాలి భయ్. నోవాహు తప్పిపోయాడా? లోకమంతా చెడిపోయి ఉండగా నోవాహు మాత్రము దేవుని కౌగిల్లో కృప పొందుతూ జీవించాడు. హల్లెలూయా. అలాంటి జీవితం మనం కలిగి ఉండాలంటే నీవు కాపరి స్వరమును నిత్యము వింటూ ఉండాలి. హల్లెలూయా. అప్పుడు నిన్ను ఏం చేస్తా అంటే నిన్ను నీవు ఉపేక్షించుకునే విధంగా ఆ స్వరము నిన్ను మార్చివేస్తుంది.